మా పేరు వీర వెంకటేశ్వర.
సత్యనారాయణ గారు. చంద్రబాబు నాయుడు వచ్చి ఐదు నెలలు అవుతుంది కదా, ఎలా ఉందంటారండి ఇప్పుడు వరకు?
ప్రస్తుతం పర్లేదు,
అంటే ఏ విధంగా పర్లేదంటారు?
ఏ విషయమైనా పర్లేదు. కాదంటే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని చెట్లు కాపాడుతాయి ఇంకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏ రకంగా ఉంది.
అంటే ఏ రకంగా?
ఇప్పుడు ఆయన
హ్మ్.
కుకమయ్య ముక్క చెప్తుంది కానీ
చెప్పేది ఒకటి అవుతే చేసేది ఇంకోటి అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చెప్పే ప పద్ధతులు బాగున్నాయి.
రండి రండి, ఏ మందు ఎలా పని చేస్తే
ఓకే.
ఇక్కడ ఎమ్మెల్యేలు వీళ్ళు ఉన్నారు కదా,
చెప్తుందండి.
ఓకే. ఓకే. ఆ!
వాళ్ళ తీరులు మాకు నచ్చలేదు.
ఆ! ఆ!
నచ్చకపోతే ఏముంది, వాళ్ళు చే బాగానే చెప్తున్నాడు ఆయన, అన్ని పక్కన కూర్చుని ఎంత తేడా వస్తే తోడు లాగేస్తాని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు చెయ్యాలి కదా, వీళ్ళ పరిస్థితులు వీళ్ళ కార్యకర్తలు బాగుంటుంది, పరిస్థితులు అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. వీళ్ళ విధానం మాత్రం అలా ఉందంటారా? హ్మ్.
కార్యకర్తలు మామూలే
హ్మ్.
అది ఇప్పుడు ఇప్పుడు ఇస్తానన్నా కూడా ఏదైనా సరే ఇస్తానన్నారు ఇస్తానంటున్నారు.
మరి ఇస్తానన్న ప- ఆ, చెప్పండి.
ఇప్పుడు ఇంకో అమ్మఒడి సంక్రాంతికి వేస్తాన్నారు, అది ఎంతవరకు ఏంటో చూడాలి.
ఓకే. ఓకే.
ఇప్పుడు అసలే ముందే పడాలి.
హ్మ్.
కానీ కొన్ని నెలలు వెనక బ్రేక్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమంటాడు, ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, నా దానివల్ల కొంత ఇబ్బంది పడుతున్నాం, ఇబ్బంది వల్ల కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేసుకొస్తూ ఉంటాం, మీరేం కంగారు పడకండి అని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పేదంటే బాగుంది. మరి వీళ్ళు నాయకులు చేయాలి కదా ఇక్కడ.
హ్మ్. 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 నాయకులైతే అసలే రెస్పాండ్ అవ్వట్లేదు.
అది కొద్ది కొద్దిగా అసమంది అవుతలేదు, ఎలాగైనా తక్కువ.
హ్మ్. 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 మరి గతంలో ఎలా ఉండేది?
ఎన్నాళ్ళ
గతంలో నాయకులతో పని ఉండేదా?
ఎన్నాళ్ళ నాయకులతో పని అనగా ఉంది. ఆ వారంటీ వాళ్ళు వచ్చి అత్తమాని ఏదో సమస్య వచ్చి వారంటీ వాళ్ళు ఇంటికి వచ్చి చేసుకెళ్ళేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసేళ్ళు,
ఇప్పుడు ఏమో సచివాలయం కలవాల్సి వస్తుంది.
సచివాలయంకి వెళ్ళాల్సి వస్తుంది మీరు.
అది
హ్మ్. ఏమైనా పట్టుకుంటే మరి అక్కడ ఏమైనా రెస్పాండ్ అవుతున్నారా వాళ్ళు?
అవుతున్నారు.
హ్మ్.
ఏదన్నా కావాలంటే అన్నీ మూవ్ అవుతున్నారు వాళ్ళు. కాదంటే వాళ్ళు ఏమో ఇంటికి వచ్చి చేసేవారు, ఇప్పుడు
హ్మ్.
మనం అక్కడికి వెళ్ళాలి.
కావాలంటే అక్కడికి వెళ్ళిపోయి చేసుకొచ్చేవారు, అక్కడికి వెళ్ళి చేసుకుంటున్నాం.
మీకు ఏమైనా అవసరం ఉంటే ఇప్పుడు సచివాలయంకి వెళ్తున్నారు. వాలంటీర్ని తీసేశారు ఇప్పుడు.
అది
హ్మ్.
అందరూ చేసేది
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే జీతాలు లెక్కేసుకుంటే మరి బోల్డ్ అయిపోతుంది కదా.
హ్మ్. హ్మ్.
వాలంటీర్లు ఇప్పుడు పంచాయతీ పంచాయతీకి యాభై యాభై అరవై మంది ఉండేవారు.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తున్నారో తెలదు, ఎందుకు పెట్టారో తెలదు జగన్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కొంత నష్టం కదా అది.
హ్మ్. హ్మ్. మరి వాలంటీర్ ఉండడం మంచిదంటారా? కాదంటారా?
ఇప్పుడు మంచి అనుకుంటే వాళ్ళు చేసి ఒక రోజు పనికి నెల నెల అంత జీతాలు బొక్క.
రోజు పనికి
ఓకే.
నెల నెల మొత్తంగా అలా తిరుగుతూనే ఉండేవారు వాళ్ళు.
హ్మ్.
అది వాళ్ళ జీతాలు ఆ జీతాలు ఇస్తాం వల్ల రాష్ట్రానికి
హ్మ్.
సరైన సచివాలయంలో సరైన సమాధానం చెప్తే
ఎంత నష్టం.
ఇప్పుడు ఈ విధానం కరెక్ట్ అంటారు.
అది పర్లేదు.
ప్రభుత్వం పర్లేదు. ఇది
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెల నెలకే వాళ్ళు వచ్చి పంచాయతీ వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి మనకు ఇస్తున్నారు
ఇప్పుడు ఎవరైనా సరే.
ఓకే.
పెన్షన్లు.
హ్మ్.
కేకేసి వెళ్ళగల అప్పుడు వాలంటీర్లు ఎలాగ ఇచ్చేవారు, వీళ్ళు ఎలాగ ఇంటికి వచ్చి తలుపు కొట్టి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఐదు ఆరు గంటలకల్లా వచ్చేస్తున్నారు.
ఓకే.
పర్లేదు, చూసుకోకలేదు, పర్లేదు పర్లేదు.
హ్మ్. పింఛను మాత్రం బాగానే వస్తుందంటారు. హ్మ్. మరి మందు రేట్లు తగ్గిస్తున్నాడు కదా! ఏమైనా తగ్గించారంటారా?
మందు రేట్లు అదే ఓ సీప్ అన్నది ఒకటి తొంభై తొమ్మిది రూపాయలు ఒకటి అన్నది అది తగ్గింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనబడి నూట యాభై మామూలే.
ఓకే.
ఆ జగన్ గారి మందే నూట యాభై రూపాయలు, ఆ మందు అమ్ముతున్నారు వీళ్ళు కూడా.
ఆ మందు అమ్ముతున్నారంటారా?
అది
మరి అప్పటికి ఇప్పటికి మందు రేట్లలో కానీ, మద్యం తాగడంలో కానీ, అదే టేస్ట్లో కానీ ఏమైనా తేడా ఉందంటారా?
టేస్ట్ అనగా ఉంది. ఇప్పుడు ఎక్కువ రేట్ పెట్టి కొనుక్కుని తాగాలంటే మేము తాగలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో పని చేసుకునే వాళ్ళు ఓ రకం రెండో రకం కొనుక్కుంటే హైయెస్ట్లోకి వెళ్ళి తాగి కెపాసిటీ మనకు ఉండదు కదా.
హ్మ్. అదేలే. అవును.
అది ఆ ఆ కెపాసిటీ అనేది ఎలా ఉన్నదో మనకు తెలవు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు వరకే
ఇప్పుడు మన బతుకు ఎంతవరకు అంతవరకు చేసుకుంటాం కానీ హైయెస్ట్లోకి వెళ్ళం కదా.
అవును.